కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు చేస్తున్నటువంటి ఒక వివిధ రకాల అభివృద్ధి పనులను పర్యవేక్షించే విధంగా స్థానిక నాయకులతోటి మేము మార్నింగ్ వాక్ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఆదేశానుసారం ప్రభుత్వం చేపడుతున్నటువంటి యొక్క సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పనులు అయితేనేమి సజావుగా సాగుతూ నిరుపేదలకు పూర్తి స్థాయిలో అందాలనేటువంటి ఒక ఆలోచనతోటి మేము వాడవాడలా తిరుగుతున్నాం. ఈ యొక్క సందర్భంగా ఎస్సీ కాలనీలో ఈరోజు వచ్చినటువంటి ఒక సందర్భంలో గతంలో ఎన్నడో 1980లో 84లో ఇందిరమ్మ ఉన్నప్పుడు కాలంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు. అవి పూర్తిగా శిథిలావస్థలోకి వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తూ ఇల్లు లేనటువంటి యొక్క పేదింటి బిడ్డలకు సొంత ఇంటి కల నెరవేరే విధంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని తీసుకుంది. అందులో భాగంగా ఈ యొక్క ఎస్సీ కాలనీలో మేము దాదాపు 18 నుంచి 20 ఇండ్లు పెట్టినాము. ఈ యొక్క సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క అంత మా దళిత సోదరులు, బలహీన వర్గాల మా అమ్మ జిల్లాలు, అక్క జిల్లాలు అందరూ కూడా హర్షాన్ని వెలిపిస్తున్నారు. ఈ యొక్క సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలతో పాటు ఈరోజు మనం చూస్తున్నాం గత ప్రభుత్వంలో ఉన్న పథకాలన్నింటినీ కూడా కంటిన్యూ చేసుకుంటూ ఇవాళ అదనంగా చాలా కార్యక్రమాలు, చాలా సంక్షేమ పథకాలు చేపట్టింది. 10 ఏళ్ల నుంచి లేనటువంటి ఒక రేషన్ కార్డులు ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు వచ్చినాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం. తర్వాత రైతు భరోసా డబ్బులు కూడా అందరికీ చేతికి అందినటువంటి ఒక సందర్భం, రైతు రుణమాఫీ చేసినటువంటి ఒక సందర్భం, ఫ్రీ బస్ ఇచ్చినటువంటి ఒక సందర్భం, 200 యూనిట్ల వరకు నిరుపేద కుటుంబాలకు ఉచిత కరెంటు సప్లై చేస్తున్నటువంటి ఒక సందర్భం. ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. ఈ బడుగు బలహీన వర్గాల ప్రభుత్వంలో 18 కాలంలోనే గౌరవ మంత్రివర్యులు కూడా ఒకవైపు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఒక సంక్షేమ పథకాలతో పాటు స్థానికంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఇప్పటివరకే నాకు తెలిసి 1200 కోట్ల నిధులు వెచ్చించి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎస్సీ కాలనీ లోపల పూర్తి స్థాయిలో ఈజీఎస్ లోపల మనకు సీసీ రోడ్లు ఎక్కడ ఒక వాడ కూడా తప్పిపోకుండా పూర్తి స్థాయిలో 100కి 100 పాళ్ళు సీసీ రోడ్డు కంప్లీట్ అయింది. తర్వాత పారిశుద్ధ్యంలో భాగంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ లోపల మేము ఒక 10 లక్షల రూపాయలతోటి ఇక్కడ మనకు సైడ్ కాలువ, మురికి కాలువ నిర్మాణానికి కూడా మొన్ననే టెండర్ అయిపోయింది. అతి త్వరలోనే పనులు ప్రారంభిస్తాం. అదేవిధంగా అంగన్వాడీ భవనం గత 10-15 ఏళ్ల నుంచి కట్టి అట్నే ఉన్నది. దానికి పూర్తి స్థాయిలో ఏ నిధులు వెచ్చించినాము, మంజూరైనవి. అతి త్వరలోనే ఈ యొక్క అంగన్వాడీ సెంటర్ను కూడా పూర్తి స్థాయి భవన నిర్మాణం చేసి ఇక్కడ ఏది అంగన్వాడీ విద్యార్థులకు క్లాసెస్ రన్ అయ్యేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా పనిచేస్తూ ఇప్పుడు ఈ యొక్క చిగురుమామిడి మండలంలో పేద కుటుంబాలు, అతి పేద కుటుంబాలను పారదర్శకంగా, ఎక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నిరుపేదలైనటువంటి యొక్క కుటుంబాలకు, ఇల్లు లేనటువంటి యొక్క పేదింటి ఇంటి ఉన్నటువంటి యొక్క వాళ్ళకి ఇంటి కల నెరవేరేటువంటి యొక్క ఉద్దేశంతో మేము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నాం. వాటిని సజావుగా సాగుటకు ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా ఇవాళ ఇసుక కూడా 8 ట్రిప్పుల ఇసుక ఇప్పించినాం. వాళ్ళకి కావాల్సినటువంటి ఒక బరంతి మట్టి కావాలంటే కూడా ఎంఆర్ఓ తోటి మాట్లాడి మట్టి కొట్టించే ఏర్పాటు చేసినాము. ఇవాళ 100కి 100 పాలుగా పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేసి వాళ్ళు ఇండ్లల్లో కాపురం ఉండేంత వరకు కూడా మేము పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తాం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి యొక్క సంక్షేమ పథకాలతో పాటు స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఇవాళ ఈ యొక్క బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చేపడుతున్నటువంటి యొక్క అభివృద్ధి పనులు అయితేనేమి, మిగతా కార్యక్రమాలు అయితేనేమి, అది ప్రజల్లో 100కి 100 పాళ్ళు సంతోషాన్ని ఇస్తున్నాయి. ఇవాళ మిగతా పార్టీలు ఎవ్వరు కూడా గ్రామాలకు పోయి తిరిగేటువంటి ఒక పరిస్థితి లేదు. ఇవాళ మేము ఖచ్చితంగా చెప్పుకుంటున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేపట్టిన పథకాలన్నింటినీ కూడా కొనసాగిస్తూ అదనంగా చాలా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఒక సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపించుకుంటున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, ప్రజాపాలన.